గత ప్రభుత్వంలో జగన్ రెడ్డి ముఠా కొట్టేసిన భూముల విలువ ముప్పై ఆరు వేల కోట్లు అని సీఎం చంద్రబాబు తెలిపారు. మొత్తం ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల ఎకరాల భూములు ఆక్రమణకు గురయ్యాయని సీఎం తెలిపారు. ఇళ్ల స్థలాలకు గుడివాడలో రెండు వందల యాభై ఆరు ఎకరాల నూట ఎనభై ఐదు కోట్లకు, కేసరపల్లిలో డెబ్బై మూడు ఎకరాలను యాభై ఒక్క కోట్లకు కొన్నారు. ఇది మార్కెట్ ధర కంటే ఐదు రేట్లు ఎక్కువ. మడ అడవులను కూడా ధ్వంసం చేయాలని చూశారని చంద్రబాబు ఆరోపించారు.
ప్రకాశంలో వంద ఒకటి కోట్లు, తిరుపతి రెండు వందల డెబ్బై కోట్లు, ఇంకా చాలా ఉంటుంది, కొన్ని వేల కోట్లు ఉంటుంది తిరుపతి. చిత్తూరు తొంభై తొమ్మిది కోట్లు. ఎక్సెస్ రేట్ ఫర్ హౌస్ సైట్స్కి ఇచ్చింది ఆరు ఏడు వేల కోట్లు, మా వాళ్ళు ఇప్పుడు వచ్చింది మాత్రం రెండు వేల ఎనిమిది వందల యాభై కోట్లు. అదే మరి ఆఫీస్కి ఇచ్చింది మూడు వేల కోట్ మూడు వందల కోట్లు. ల్యాండ్ ఇన్ ఇన్ఎలిజిబుల్, అర్హులు కాని వారికి ఇచ్చిన ల్యాండ్ పదమూడు వందల కోట్లు. ఫ్రెష్ హోల్డ్ రైట్స్, అసైన్మెంట్ ల్యాండ్స్ని ఫ్రెష్ హోల్డ్గా మార్చింది పద్నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై కోట్లు. డాటెడ్ ల్యాండ్స్ ఇవన్నీ కూడా ఇల్లీగలీ ఫ్రీ హోల్డ్ చేసింది ఆరు వేల నూట ఎనభై తొమ్మిది కోట్లు. ఇంకొక పక్కన పట్టా మేడ్ ఇల్లీగలీ ఫ్రెష్ హోల్డ్ చేసింది ఇది నూట రెండు కోట్లు. ఇదేమిది షర్త షర్తగొల్ షర్త గల పట్టా ఉంది, అవనిగడ్డలో ఉంది. కొన్ని ఏరియాల్లో కొన్ని అప్పుడు ఉండే డా ఇదంతా స్పెసిఫికేషన్స్ ప్రకారం. Service inam made illegal fresh free hold చేసింది నాలుగు వేల నూట ఐదు. అంటే చట్టాలు చేశారు, చట్టాలు లేవు, అది గవర్నమెంట్కి రావాలి. వీళ్ళు ఆ చట్టం.